నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి మరియు ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మహిళా దినోత్సవం పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ మహిళలను ఘనంగా శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు, అధ్యక్షులు దొడ్డా డానియల్, కార్యదర్శి జాఫర్, బొల్ల సూర్యం, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎదలపల్లి అనసూయ, మహిళా అధ్యక్షురాలు స్వరూప తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల్ని, అదేవిధంగా మన పార్టీకి సంబంధించినటువంటి మహిళల్ని పిలిచి ఇక్కడ సన్మానించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అన్ని దేశాల్లో కంటే మన భారతదేశంలో మహిళల్ని ఎక్కువగా గౌరవించుకుంటాం. మహిళని మన భారతదేశంలో గౌరవించినటువంటి ప్రదేశం లేదు. అన్ని రాష్ట్రాల్లో కూడా మహిళని ఎక్కువగా మనం పూజిస్తాం, గౌరవిస్తాం, అభిమానిస్తాం. వారు లేనిదే మనం లేము. ప్రపంచంలో మహిళ లేనిదే ఈ ప్రపంచం లేదు. కాబట్టి మనందరం కూడా ముఖ్యంగా గమనించుకొని ఈనాడు మహిళ అన్ని రంగాల్లో కూడా అత్యధిక శక్తివంతమైనటువంటిది. 50% మహిళ మన మధ్యలో ఉంది. ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా మహిళ లేని రంగం లేదు. ప్రతి రంగంలో కూడా మహిళ యొక్క ప్రాధాన్యత చాటుకుంటూ మరి వాళ్ళ యొక్క గౌరవాన్ని వాళ్ళు చాటుకుంటూ మరి అత్యధిక ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకుంటున్నటువంటి మహిళల్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి
ముందు ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మహిళలు ఎంతో భక్తితో చేసేటువంటి శివరాత్రిని కూడా పురస్కరించుకొని మీరు అందరూ రావటం సంతోషం. మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే ఒకటే పదం చెప్తాను నేను, మీరు లేకుంటే ప్రపంచం లేదు. సరే, ప్రపంచ సంగతి దేవుడు కానీ ఇల్లు లేదు అనుకుంటారు. ఎందుకంటే ఒక్కరోజు ఒక గంట ఇంటి దగ్గర లేకుంటే నైట్ పూట లైట్ వేయడానికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి మీకైతే అదే పరిస్థితి, నైట్ కూడా వేయలేము. అంటే జనరల్గా, ఎందుకంటే మనం పొద్దున్నాక జెంట్స్ ఎక్కడికి వెళ్ళి తిరిగి వచ్చినా ఇంటిని, ఇంటిలో ఉన్నటువంటి పిల్లల్ని, కుటుంబాన్ని మొత్తాన్ని కూడా భారం మోస్తూ ఎన్ని సమస్యలు ఇచ్చినా కూడా కడుపులో పెట్టుకొని భర్తని, అదేవిధంగా తండ్రిని అందరినీ కూడా కడుపులో పెట్టుకుని చూసుకుంటున్నటువంటి సోదరీమణులకి శుభాకాంక్షలు తెలిపేటువంటి సందర్భం రావటం చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ దేవుడి ఆశీస్సులతోటి భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇప్పటికే మహిళా మనులు ఎన్నో రంగాల్లో ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెందుతా ఉన్నారు. ఆ విధంగా కూడా సమాజం మారిపోయిందని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఈ మారినటువంటి సమాజంలో మీరు ఎంతో ఉన్నతమైనటువంటి, ఎందుకంటే ఉన్నతమైనటువంటి మనసు కలిగినటువంటి మహిళలకి ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాలు ఎదిగే విధంగా ఆ దేవుడి ఆశీస్సులని చెప్పేసి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ
శుభాకాంక్షలు. మరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంత సంతోషంగా మరి మహిళలు మరియు సోదరులు కూడా అందరి మధ్యలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి గతంలోనైతే మహిళలు ఏదైతే ఉన్నారో మరి మహిళల్ని చూసి పెద్దవాళ్ళు ఇంటిని సరిదిద్దాలి, వారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా గుర్తించేవాళ్ళు. అలాంటిది కాకుండా ఇప్పుడు మహిళలు ఏదైతే విద్యావంతులైనారో వారిని సామాజికంగా రాజకీయంగా అభివృద్ధి చెందే విధంగా కూడా జరుగుతుంది. మహిళ యొక్క శక్తిని మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు విద్యావంతులైతే మహిళలు ఇంటితో పాటు ఇంటి పక్కన ఉన్నటువంటి పరిసరాలను, అదేవిధంగా ఇంకా సామాజికంగా కూడా మన సమాజాన్ని అభివృద్ధి చెందే విధంగా మహిళలు చేయగలుగుతారు. ఇవన్నీ కూడా మన మహిళల యొక్క శక్తివంతము అందరూ కూడా మన పెద్దవాళ్ళు వివరిస్తున్నారు కాబట్టి మనం కూడా ధైర్యంగా ఉండి ముందుకు వెళ్తూ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్ళాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఒక హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మార్చి 8వ తారీఖునే ఎందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామంటే, ఆ రోజుల్లో రష్యాలో ఉన్న శ్రామిక పారిశ్రామికవేత్తలు ప్రజలు 15,000 మంది ముందుకు వచ్చి మాకు స్వాతంత్ర్యం కావాలి, మాకు పని గడియలు పెంచాలి, మేము ఈ పని ఒత్తిడితో పని గడియలు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మాకు ఈ ఒత్తిడి నుంచి మాకు విడుదల కలగాలి అనేసి కొన్ని వేల మంది ప్రజలు 1500 మంది బయటకు వచ్చి ధర్నాలు దాడులు చేస్తూ ర్యాలీలు నిర్వహిస్తూ వచ్చినారు. అప్పుడు జారీ క్లోటన్ అనే అధ్యక్షతన ఒక మహిళా అధ్యక్షురాలు అధ్యక్షత వహించి ఈ మహిళల కోసం పోరాడినందుకు మార్చి 2009న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటిస్తూ వచ్చినారు. వారు చేసిన త్యాగాలు, వారు చేసిన దాడుల వల్లనే మనం ఇంత స్వాతంత్రంగా మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండటానికి కారకులైనారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనకి మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఎవరంటే సరోజినీ నాయుడు గారు. మొట్టమొదటిసారిగా తన ద్వారానే మనకు భారతదేశంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడానికి అధికారంలోకి వచ్చింది.
మహిళలం లేచింది మహిళా లోకం అనేటువంటి దానికి గతంలో కంటే ఈసారి చాలా బాగా కనిపిస్తున్నాము, ఉత్సాహంగా కనిపిస్తున్నాం. కారణం మన సోనియమ్మ. వారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు గతంలో ఏమో గాని ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చినటువంటి స్వేచ్ఛతోని మనము ఏదో సాధించేశాం, సాధించకుండానే సాధించేశాము అనేటువంటి ధీమా, ధైర్యం అన్నీ కూడా మనలో వచ్చేసాయి. ఆ యొక్క ఇన్స్పిరేషన్ అయినటువంటి సోనియా గాంధీ గారికి మనందరి తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. అంతేకాకుండా ఒకప్పుడు మన సిస్టర్ గారు చెప్పారు, 1910లో అమెరికాలో ఈ రాజకీయాలు లేవు, మహిళలకి సమాన హక్కులు లేవు, అసలు ఏదీ లేదు, వంటింటికి ఆక్యుపై అయిపోయి ఉన్నాము. అలాంటి దాంట్లో సమానత్వము, స్వేచ్ఛ కావాలి అనేటువంటి దృక్పథంతో మొట్టమొదటిగా ప్రవేశపెట్టబడినటువంటి హక్కుల కోసం 1910లో మనకి ఆమోద ముద్రతో, ప్రభుత్వ ఆమోద ముద్రతో 5 దేశాల నుంచి కూడాను ఈ మహిళా దినోత్సవం అంతర్జాతీయ పరంగా ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన దేశంలో కూడా ఏర్పాటు చేశాం. అయితే మహిళలు అనగానే రాజకీయంగా, సామాజికంగా, స్వేచ్ఛగా, ఆరోగ్యపరంగా ఉన్నట్టయితేనే మన దేశం కూడా శ్రేయస్సుతో నిండుకొని ఉంటుంది అనేటువంటి విధి విధానాలతోని ఈ యొక్క 2024 సంవత్సరాన్ని మహిళా పెట్టుబడుల సంవత్సరంగా, ప్రజా శ్రేయస్సులో భాగంగా దేశ శ్రేయస్సు మహిళల మీదనే ఉన్నది అనే ఉద్దేశంతో
కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేషు లక్ష్మి, భూమేషు మాత, భోజేషు మాత, చేరేషు మంత్రి, ఇట్లా షడ్ధర్మయుక్తి కులధర్మ పత్రి. అంటే ఈ 6 రకాలైనటువంటి కులధర్మ పత్రిక మా భార్య నిర్వహించేటువంటి దాని గురించి చెప్పడానికి దీని సారాంశం చాలా అవసరం. ఎందుకంటే ఇవాళ స్త్రీ పొద్దున్నే లేచి అన్ని కార్యక్రమాలు నిర్వహించడంలో ముందుండేటువంటి దాసిగా చేస్తుంటే కాకుండా ఇంటి నుంచి యజమాని బయటికి వెళ్ళేటప్పుడు మంత్రి గారి మాదిరిగా సలహాలు ఇస్తూ, ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతూ, భోజనాల కాడికి వచ్చేటప్పుడు తల్లి మాదిరిగా భోజనిస్తూ, ఇకపోతే శయనేశు రంభ, అది నేను చెప్పక్కర్లే, అందరికీ తెలుసు. ఇకపోతే భారతదేశంలో అన్ని రంగాలలో రాణించిన ప్రతిభాశాలి నుండి ప్రాధాన్యత గల మహిళా సోదరి మహిళలు అత్యున్నతమైన పదవులు అలంకరించి నారీ లోకానికే గర్వకారణమైన చరిత్ర కలిగిన వీర మాతనై, వీర వనితనై, వీర పత్రులై రాజనాలు అందుకున్నది భారత నారీ లోకం. మొట్టమొదటిసారిగా అత్యున్నతమైన రాష్ట్రపదవి అలంకరించిన ప్రథమ మహిళ శ్రీమతి ప్రతిభా పాటిల్, రెండవ మహిళ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అదేవిధంగా మొట్టమొదటి భారతదేశ మహిళ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీతో పాటు సుమారు 20 మంది మహిళా ముఖ్యమంత్రులుగా, 23 మంది మహిళా గవర్నర్లతో పాటు అసెంబ్లీ స్పీకర్లుగా, మంత్రులుగా, లోకసభ సభ్యులుగా, శాసనసభ్యులుగా వ్యవహరించి రాజకీయంగా రాణించి వారి అమూల్యమైన అనుభవాలను, సలహాలను అందించిన మహిళా ప్రతినిధులతో పాటు జిల్లా పరిషత్ అధ్యక్షులుగా తమ అపారమైన ప్రతిభను కనబరిచిన వాళ్ళు ఉన్నారు భారతదేశంలో.
అంతేకాదు, భారత నారీ లోకానికి గర్వకారణమైన కస్తూర్బా గాంధీ, సరోజిని నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్, ఝాన్సీ లక్ష్మీబాయి, కాకతీయ సామ్రాజ్యానికి మహారాణిగా వెలుగొందిన రాణి రుద్రమదేవి, మదర్ తెరిసా, రామాయణ కావ్య రవయిత్రి మొల్ల, అంతరిక్ష యానం చేసిన తొలి మహిళ కల్పనా చావ్లా, మధురై రాణి మంగమ్మ, మాజీ మంత్రి మాగంటి వరలక్ష్మి, తెలంగాణ విమోచన ఉద్యమకారిణి సూర్యదేవర అన్నపూర్ణ, జాతీయోద్యమంలో పాల్గొన్న మాగంటి అన్నపూర్ణ, ప్రముఖ రచయిత్రులు వాసిరెడ్డి సీతాదేవి, కోడూరు కమశీలాదేవి, తర్వాత భారతీయ ఆధ్యాత్మిక ప్రవచన వాణి గొట్టిపాటి సత్యవాణి, ఇలా చెప్పుకుంటూ పోతే గణనీయ చరిత్ర కలిగిన మహిళలు చాలా మంది ఉన్నారు భారతదేశంలో. కళలకు కాణార్చైన భారతదేశంలో సినిమా రంగానికి ఎనలేని గుర్తింపు తెచ్చిన శ్రీమతులైన కన్నాంబ, భానుమతి, సావిత్రి, అంజలి, జమున లాంటి ఉత్తమ నటీమణులై విశిష్ట పురస్కారాలతో కళాఖండానికి చెందిన వారు చాలా మంది ఉండటం భారతదేశం గర్వించదగిన గౌరవం, మహిళా లోకానికే గర్వకారణం. గాన కోకిలైన శ్రీమతి సుశీల, ఎంఎస్ సుబ్బలక్ష్మి వంటి వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. అదేవిధంగా న్యాయమూర్తులుగా, న్యాయవాదులుగా రాణించిన వాళ్ళు ఉన్నారు. ఆధ్యాత్మిక భావజాలంతో దేవాలయ నిర్వహణలో ప్రతిభాశాలిగా భద్రాచలం ఈవోగా ఉన్నటువంటి రమాదేవి గారి నిదర్శనం. వైద్య రంగం గురించి చెప్పాలి వస్తే ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో అనేక రకాలైన వైద్య సాధించిన వాళ్ళు ఉన్నారు. విద్యారంగంలో విశేష అనుభవంతో ప్రధాన ఉపాధ్యాయులుగా, ఉత్తమ ఉపాధ్యాయులుగా సన్మానాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు భారతదేశంలో. తహసీల్దార్గా, ఎండిఓగా, మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు ఉన్నారు. వ్యవసాయ రంగాన్ని గురించి చెప్పాల్సి వస్తే పారిశ్రమ లాంటివి నిర్వహించడంలో ఆడవాళ్ళదే అగ్రతాంబూలం. పంచాయతీ సర్పంచులుగా విశేష సేవలు అందించిన వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల్లో గణనీయమైన మహిమాన్విత.
ఇటు చూడండి.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.